దినం రాజకీయాలు, జనం తిప్పలు, మీటింగ్లు, సభలు అని రికాం లేకుండా బిజీ బిజీగా ఉండే లీడర్లంతా పండగ పూట సొంత ఊళ్ళకు పోతుర్రు. ఎందుకంటే ఇంటోళ్ళతోని నిమ్మలంగా ఓ నాలుగొద్దులు ఉండాలని ఎవరికైనా ఉంటది. ఇగో ఇట్లనే ఏపీ సీఎం చంద్రబాబు సార్ కూడా వాళ్ళ సొంత ఊరుకు పోయిండట. మరి సార్ వాళ్ళ ఊళ్ళో సంబరాలు ఎట్లెట్లయితున్నాయి, పోయిన కాడ ఏం చేసిండో అట్లా పోయి అరుచుకునొద్దాం పారి.
ఏపీ సీఎం చంద్రబాబు సారు వాళ్ళ సొంతూరు నారావారి పల్లెకు పోయిండు. సార్తో పాటు మంత్రి లోకేష్ అన్న కూడా. ఇక చానొద్దుల తర్వాత పెద్ద సారు వచ్చిండని గ్రామ ప్రజలు నాయకులు ఎదురు పోయి ఎదుర్కొర్రు. ఇక తువ్వ పొడుగుత ఊరోళ్ళంతా సారుకు నమస్తే పెట్టుకు కూడా పలకరిస్తుంటే సారు కూడా అంతే పాయిరంగా చెయ్యి ఊపిండు. ఇక తొలత రోజు జరంతా నిమలబడ్డ సీఎం సారు రెండో రోజు మస్తు బిజీ బిజీగా గడిపిండు. పొద్దుగాల ఊరోళ్ళ తా నుంచి వినతి పత్రాలు తీసుకొని అటెనక వాళ్ళ ఇంటి పక్క పొంటి అవుతున్న ఆట పోటీలకు పెద్ద చుట్టం లెక్క అదిరిపడ్డాడు. ముఖ్యమంత్రితో పాటు వాళ్ళ ఇంటోళ్ళంతా పోయి చూసిర్రు. పొలగాళ్ళు కుర్చీలాటతో పాటు ఇంకో పదిహేను రకాల ఆటలాడితే గెలిచిన వాళ్ళందరూ సీఎం సార్ చేతుల మీదంగా బహుమానాలు అందుకొని మురిసిపోయిర్రు. గ్రూప్ ఫోటోలు గిన దిగిర్రు. అయితే పెద్ద ముచ్చట ఏంటంటే ఈ ఆటలలో సీఎం సార్ మనవడు లోకేష్ అన్న కొడుకు దేవాంశ్ కూడా పాల్గొన్నాడు. ఓ ఆటలు గెలిచి తాత చేతుల మీదంగా ప్రైజ్ సుత తీసుకుండాట. అట్లా నారా కుటుంబంతో పాటు నందమూరి కుటుంబం కూడా పాల్గొని ఎప్పట్లెక్కనే ఈ తాప కూడా సంక్రాంతి సంబరాలు కళ్ళ నిండా చూసి మురిసిపోయారు. మొత్తానికి గెలిచినా ఓడినా అధికారం ఉన్నా లేకున్నా ప్రతి సంక్రాంతి పండుగకు సొంతూరు పోయి ఊరుల నడుమ జరుపుకునే ఆచారాన్ని మాత్రం అట్లనే వాటించుకుంటూ వస్తున్నాడు బాబు సారు.